Hi, welcome to T S News. Delhi Capitals అవసరమైనటువంటి సమయంలో గుజరాత్ మీద సరైనటువంటి విజయాన్ని నమోదు చేసుకుంది. ఏకంగా ఎయిట్ పాయింట్ ఫైవ్ ఓవర్స్లోనే లక్ష్యాన్ని సాధించి పాయింట్ల పట్టికలో ఒక్కసారిగా తొమ్మిదో స్థానం నుంచి ఆరో స్థానానికి ఎగబాకింది. దాంతో వాళ్ళ యొక్క ప్లే ఆఫ్ అవకాశాలని మరింత మెరుగుపరుచుకుంది. మరొక వైపు Gujarat Titans last season runner-up ఈ ఏడాది మొదటి మ్యాచ్ నుంచి కూడా తన స్థాయికి తగినటువంటి ప్రదర్శన చేయట్లేదు. ఈవెన్ నేను నా ప్రివ్యూలో కూడా ఆ విషయాన్ని చాలాసార్లు చెప్పాను. వాళ్ళు సరైనటువంటి విన్నింగ్ కాంబినేషన్ని చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, దాని మీద కొద్దిగా హోంవర్క్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని నేను పదే పదే తెలియజేస్తూ ఉన్నాను. అదే జరిగింది ఈ రోజున కూడా. టాస్ గెలిచి ముందు ఫీల్డింగ్ చేసినటువంటి ఢిల్లీకి చాలా చక్కటి ఆరంభం లభించింది. పర్టికులర్గా ద లంబు ఇషాన్ కిషన్ మొదట్లోనే శుభ్మన్ గిల్ని ఒక లో బౌన్సర్ తోటి బురిడి కొట్టించి మిడాఫ్లో పృథ్వీషాకి సులభమైనటువంటి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత ఇంకా గుజరాత్ టైటాన్స్ వికెట్ల పతనం శరవేగంగా జరిగిపోయింది. ఇషాన్ మరొక వికెట్ని సాధించాడు, కేవలం టూ ఓవర్స్లోనే ఎయిట్ వికెట్స్ ఇచ్చి. ఈ రోజున పర్టికులర్గా చెప్పుకోవాల్సినటువంటిది the Bengal tiger Mukesh Kumar two point three ఓవర్స్లోనే కేవలం ఫోర్టీన్ రన్స్ ఇచ్చి మూడు కీలకమైనటువంటి వికెట్లని సాధించాడు. Even the impact player Khaleel Ahmed, the left arm pacer, ఒక వికెట్ సాధించగలిగాడు. అక్షర్ పటేల్ ఒక వికెట్ తీసుకున్నాడు. ఆశ్చర్యకరంగా కుల్దీప్ యాదవ్ వికెట్లెస్గా ఉన్నాడు ఈ రోజున. Even last match man of the match Kuldeep Yadav three wickets తీసుకున్నాడు లక్నోకి విరుద్ధంగా జరిగినటువంటి మ్యాచ్లో. కానీ ఈ రోజున పొదుపుగా బౌలింగ్ చేశాడు, బట్ he stands wicketless. అది కొంచెం సర్ప్రైజ్, ఎందుకంటే బౌలర్లు ఒక ఆట ఆడుకున్నటువంటి పండగ చేసుకున్నటువంటి వికెట్ మీద కుల్దీప్ యాదవ్ లాంటి రిస్టీ స్పిన్నర్కి వికెట్ లభించకపోవటం సంభవ్. అందుకనే cricket is very funny game అంటూ ఉంటారు నిజంగానే. కానీ ఈ రోజున captain Rishabh Pant the player of the match, కేవలం సిక్స్టీన్ రన్స్ చేసి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలబడ్డాడు అంటే ఆశ్చర్యం కలుగుతుంది. బట్ దానికి కారణం behind the wickets as a wicket keeper రెండు అద్భుతమైనటువంటి క్యాచ్లు, రెండు స్టంపింగ్స్. క్షణాల్లో అక్కడ రిషబ్ పంత్ను చూస్తున్నామా లేకపోతే రిషబ్ పంత్ గురువు ఆరాధ్య దైవం అనేటువంటి మిస్టర్ కూల్ ధోనీని చూస్తున్నామా అన్నట్టుగా ఈ రోజున మెరుపు వేగంతో రిషబ్ పంత్ చేసినటువంటి stumpings, yeah it's really very pleased to watch. So అందుకనే ఆ నాలుగు వికెట్ల వెనకాల అతను తీసుకున్నటువంటి ఆ విక్టిమ్స్ ప్లస్ లెవెన్ బాల్స్లో సిక్స్టీన్ not out, దానికి గాను అతనికి player of the match award లభించింది. సో ఓవరాల్గా గుజరాత్ టైటాన్స్ ఈ సీజన్లోనే లోయెస్ట్ స్కోర్ని నమోదు చేసుకుంది. ఈవెన్ వాళ్ళ shorter version of the journey, చాలా తక్కువ జర్నీ ఐపీఎల్లో వాళ్ళది. ఎందుకంటే లాస్ట్ టూ ఇయర్స్ ముందు మాత్రమే వాళ్ళు ఐపీఎల్లోకి ఎంటర్ అయ్యారు. సో కాబట్టి this is only third year. చాలా తక్కువ ప్రయాణం చేసినటువంటి జట్టు అయినా కూడా మొట్టమొదటిసారి బిలో హండ్రెడ్ వాళ్ళు ఆల్అవుట్ అయిపోవడం, కనీసం full quota of overs twenty overs ఆడలేకుండా seventeen point three ఓవర్స్లోనే all out అయిపోయారు. మరొకసారి రషీద్ ఖాన్ జట్టును ఒడ్డుకు చేర్చేటువంటి ప్రయత్నం, థర్టీ వన్ రన్స్. అతను చేసినటువంటి ఆ థర్టీ వన్ రన్సే టీంకి హయ్యెస్ట్ టోటల్ అంటే ఇండివిజువల్ హయ్యెస్ట్ అంటే ఆలోచించుకోవచ్చు. ఆ తర్వాత సాయి సుదర్శన్ కొద్దిగా వికెట్ల మీద నిలబడేటువంటి ప్రయత్నం చేస్తూ రన్అట్ అయ్యాడు, ట్వెల్వ్ రన్స్. ఆ తర్వాత ఎక్స్ట్రాస్ కూడా ట్వెల్వ్ రన్స్ అంటే highest to individual score thirty one తర్వాత హయ్యెస్ట్ స్కోర్ ట్వెల్వ్ రన్స్ ఎక్స్ట్రాస్గా ఉన్నాయంటే అర్థం చేసుకోవచ్చు గుజరాత్ టైటాన్స్ బ్యాటింగ్ లైనప్ పేక మేడల ఎలా కూలిపోయింది అనేటువంటిది. సో చాలా సులభమైనటువంటి టార్గెట్. ఈ రోజున వార్నర్ ఆడట్లేదు. Last match hero McGurk, the Australian young talent, మరొకసారి టెన్ బాల్స్లోనే ట్వంటీ రన్స్. కావాల్సినటువంటి ఫౌండేషన్ లక్ష్యం చాలా చిన్నదే, హండ్రెడ్ రన్స్ లోపు. కానీ వీలంత వేగంగా పరుగుల్ని పూర్తి చేసి నెట్ రన్ రేట్ పెంచుకుందామనే ఉద్దేశం చాలా స్పష్టంగా కనబడింది. అందుకనే చాలా వేగంగా అతను పరుగుల్ని చేశాడు, twenty runs. But of course వెంటనే అవుట్ అయ్యాడు. Even Prithvi Shaw tried his best, కానీ ఆ తర్వాత కెప్టెన్ రిషబ్ పంత్ మరీ ఎక్కువ ఆలస్యం చేయకుండా కావాల్సినటువంటి విజయాన్ని ఎయిట్ పాయింట్ ఫైవ్ ఓవర్స్లోనే అందించగలిగాడు. సో ఓవరాల్గా గుజరాత్ టైటాన్స్ తన యొక్క అవకాశాలని కొంచెం సంక్లిష్టం చేసుకుంటోంది అనొచ్చు. ఈ ఓటమి తర్వాత సిక్స్త్ ప్లేస్ నుంచి సెవెంత్ ప్లేస్కి పడిపోతే గుజరాత్, మరొక వైపు నైన్త్ పొజిషన్ నుంచి ఏకంగా సిక్స్త్ పొజిషన్కి ఎగబాకింది ఢిల్లీ క్యాపిటల్స్. సో రానున్నటువంటి మ్యాచ్ల్లో గుజరాత్ టైటాన్స్ ఖచ్చితంగానే తమ యొక్క బౌలింగ్ వనరుల గురించి, అలాగనే బ్యాటింగ్ మిడిల్ ఆర్డర్లో ఎందుకు తడబడుతోంది అనేటువంటి దాని గురించి టెవాటియా లాంటి వాళ్ళు ఉన్నా, రషీద్ ఖాన్ లాంటి వాళ్ళు ఉన్నా, ఈవెన్ ఒక ఏడాది ఆరెంజ్ క్యాప్ హోల్డర్ అయినటువంటి శుభ్మన్ గిల్ లాంటి వాళ్ళు ఉన్నా కూడా ఆ తడబాటు అనేటువంటిది గుజరాత్ని ఇబ్బంది పెడుతోంది. మొత్తం మీద ఈ మ్యాచ్ గురించి చెప్పుకోవాలి అంటే గుజరాత్ మీద తిరగబడ్డ బెంగాల్ టైగర్స్ అని చెప్పుకోవచ్చు. సో కాబట్టి that Bengal fast bowler Mukesh Kumar గుజరాత్ పతనాన్ని శాసించాడు ఈ రోజున. Thank you. Thanks for watching T S News.